ఉపాధ్యాయులపై టెట్ గుదిబండ సరికాదనేసి మనకి ఎమ్మెల్సీ కల్పలతారెడ్డి గారు అయితే ఈ యొక్క ప్రకటన అనేది విడుదల చేయడం జరిగింది. అలాగే 5 ఏళ్లలోపు సర్వీసులో ఉన్నవారు మినహా మిగిలిన ఉపాధ్యాయులంతా టెట్ పూర్తి చేయాలని సుప్రీంకోర్టు తీర్పిచ్చిన నేపథ్యంలో మిగిలిన రాష్ట్రాలు రివ్యూ పిటిషన్ వేసాయన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఉపాధ్యాయులను ఇబ్బందులను పట్టించుకోకుండా టెట్ నోటిఫికేషన్ ఇవ్వడం అనేది గర్వకారణంగా ఉంది అనేసి చెప్పడం కూడా తను చెప్పడం జరుగుతుంది. వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ అర్థం చేసుకోకుండా ఈ యొక్క నోటిఫికేషన్ ఇచ్చారు. అలాగే 2011కు ముందులో టెట్ అమల్లో లేదని సుప్రీం తీర్పుపై కేంద్ర వైఖరి ఏంటో తెలుసుకోకుండా హడావిడిగా నోటిఫికేషన్ దీని ఎఫెక్ట్ అనేది 1,30,000 మంది ఉపాధ్యాయులు ఇబ్బంది పడే పరిస్థితి ఉందన్నారు. విద్యా హక్కు 2009లోని సెక్షన్ 23ని పార్లమెంట్లో సవరించే విధంగా కేంద్ర మానవ వనరుల శాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ దృష్టికి తీసుకువెళ్ళి టెట్ నుంచి మినహాయింపు ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని అయితే విజ్ఞప్తి చేశారు. అయితే ఈ విజ్ఞప్తులు అనేది సుప్రీంకోర్టు తీర్పుకి అనుగుణంగా ఉంటాయా లేదనేది కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిన విషయమే. నెక్స్ట్ చూసుకుంటే టెట్ నిబంధనలపై పునరాలోచన చేయాలనేసి మనకి ఈ యొక్క ఆర్టికల్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సర్వీస్లో ఇప్పటికే పనిచేస్తున్న ఉపాధ్యాయులు ఉపాధ్యాయ అర్హత పరీక్ష రాయని నిబంధనపై ప్రభుత్వం పునరాలోచించాలని ఫ్యాక్టో జిల్లా అధ్యక్షుడు అంబటిపూడి సుబ్రహ్మణ్యం శనివారం ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. అయితే సుప్రీంకోర్టులో ఉపాధ్యాయుల పక్షాన రివ్యూ పిటిషన్ వేయకుండానే కూటమి ప్రభుత్వం టెట్ నోటిఫికేషన్ విడుదల చేయడంపై ఉపాధ్యాయులు వేధించడమే అన్నారు. సుప్రీంకోర్టు తీర్పుపై ప్రభుత్వం తన విధానం తక్షణం స్పష్టం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. టెట్ నిబంధనల్లో అవసరమైన సవరణలు చేసి ఉపాధ్యాయుల హక్కులను కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వంపై కూడా ఉందని వ్యక్తం చేశారు.